యేసు ప్రభువారు త్రిత్వమైన దేవునిలో ఒకరుగా ఈ లోకములో కన్యమరియ గర్భాన మానవులు దేవునితో కోల్పోయిన సంబంధాన్ని పునరుద్ధరించేందుకు దేవునికి మానవులకు మధ్యవర్తిగా తన ప్రాణమును బలిగా అర్పించుటకు వచ్చిన దైవ మానవుని పుట్టుకే క్రిస్మస్. క్రైస్తవులమైన మనము మరియు విను ఎవరైనను సరే గ్రహించవలసిన అద్భుత సత్యము త్రిత్వమైన దేవుడు అనగానేమి? త్రిత్వమైన దేవుడు అంటే తండ్రి, కుమారుడైన యేసు ప్రభువు, పరిశుద్ధాత్ముడు. ఈ త్రిత్వమునే త్రియేక దేవుడు అంటారు. ఈ త్రిత్వ సత్యమును సంపూర్ణంగా మనము తెలుసుకునుటకు మానవ జ్ఞానము చాలదు, అయినను కొంత ప్రయత్నాన్ని చేయబోతూ ఉన్నాం. మొదటిదిగా దేవుడు ఒక్కడే. దైవికమైన శక్తి, ఆధిపత్యము, ప్రభావాలు మొదలైన అనేక దైవత్వ గుణ లక్షణాలు దేవుడు కలిగి ఉంటాడు. ఆ దైవత్వమును సంపూర్ణంగా ఉనికి పుచ్చుకున్న వ్యక్తులే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. అంటే తండ్రిలో, కుమారునిలో, పరిశుద్ధాత్మలో, ఈ ముగ్గురిలో దేవునికి ఉండే దైవత్వ సంపూర్ణమైన మహిమ, ఆధిపత్యము, ప్రభావాలు అన్నీ ఈ ముగ్గురు సంపూర్ణంగా సమానంగా కలిగి ఉంటారు. అయితే వీరు వేరు. అయితే ఈ ముగ్గురిలోని దైవత్వము అందరిలో సంపూర్ణము, సమానము. అంటే ఇప్పుడు చూడండి, తండ్రిలో సంపూర్ణ దైవత్వం ఉంది, కుమారునిలో సంపూర్ణ దైవత్వం ఉంది, పరిశుద్ధాత్మలో కూడా సంపూర్ణ దైవత్వం ఉంది. కాబట్టి ఈ ముగ్గురును ఒకే దేవుని సంపూర్ణ దైవత్వాన్ని కలిగి ఉంటారు, సమానంగా కలిగి ఉంటారు. కావున ఇప్పుడు ఈ విధంగా చెప్పవచ్చు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు, ఈ ముగ్గురు వ్యక్తులు సమాన సంపూర్ణ దైవత్వం కలిగి ఉంటారు. కావున త్రియేక దేవుడు అని అంటాము. అయితే గమనించవలసినది, తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మ తండ్రి కాదు. అయితే ఈ ముగ్గురులో ఉన్న దైవత్వము సంపూర్ణమైనది, సమానమైనది. కావున ఈ ముగ్గురిని త్రియేక దేవుడు అని అంటారు. తర్వాత వీడియోలో మరి కొన్ని విషయాలు చూద్దాం. God bless you. Thank you.